నమస్కారం, JP News కు స్వాగతం. సైదాపురం అక్రమ మైనింగ్ వ్యవహారంపై కోర్టుకు వెళ్తాము. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. సైదాపురం మండలంలో జరుగుతున్న అక్రమ మైనింగ్ వ్యవహారంపై సిపి పెద్ద నాయకులు కన్ను సన్నల్లో జరుగుతోందని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆరోపించారు. ఈ సందర్భంగా ఆయన వెంకటగిరి మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణతో కలిసి పెరుమాళ్లపాడులోని మేత పోరంబోకు అటవీ భూముల్లో అక్రమంగా రాయి తీస్తున్న 9 హిటాచీలను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ పెరుమాళ్లపాడులో రాయి తీసే ఇరు ప్రాంతాలలో ఇంకా 20కు పైగా హిటాచీలు పలు చోట్ల అక్రమార్కులు దాచిపెట్టారన్నారు. అధికారులు వీటన్నిటిని సీజ్ చేసి కేసులు పెట్టి అక్రమాలను ఆపాలని కోరారు. అనంతరం సైదాపురం ఎంఆర్ఓకి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అక్కడ నుండి ఫోన్ చేసి ప్రభుత్వం మేత పోరంబోకు భూములను అక్రమంగా లోడేస్తున్నా పట్టించుకోరా అని ప్రశ్నిస్తే పై అధికారులు ఆదేశాలు సార్ పట్టించుకోవడం కష్టం అంటూ తిరిగి సమాధానం ఇచ్చారు. 2 నెలలు మాత్రమే ఈ ప్రభుత్వం ఉంటుంది. మీరు పర్మనెంట్ ఎంఆర్ఓ కదా, అక్రమాలకు అండగా నిలబడడం తగదని సూచించారు. అక్రమ మైనింగ్తో జరిగే వ్యవహారంలో ప్రజలకు జరిగే అన్యాయంకు తెలుగుదేశం అండగా ఉండి పోరాడుతుందని చెప్పారు. ఆయన వెంట తెలుగుదేశం శ్రేణులు పాల్గొన్నారు.
వందలాది కోట్లు క్వార్ట్జ్ అక్రమంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నాయకులు స్వయంగా తరలిస్తూ ఉన్నారు. దీని మీద తెలుగుదేశం పార్టీ పెద్ద ఎత్తున పోరాటం చేస్తూ ఉంది. ఇంతకు ముందే మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేమందరం ఇక్కడికి విచ్చేసి గతంలో తుమ్మల తలుపూరులో ఉద్యమం చేయడం జరిగింది. ఆ యొక్క ఉద్యమం జరిగిన తర్వాత కొన్ని రోజుల పాటు స్తబ్దుగా ఉన్న mining mafia, YSR Congress party కీలక నేతల మైనింగ్ మాఫియా మళ్లీ బరి తెగించింది. తుమ్మల తలుపూరులో ప్రజలు అడ్డుకున్నారు. ఈరోజు నేరుగా ఆ యొక్క మిషన్లని అధికారులకు పట్టించాలని మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారు, నేను ఆకస్మికంగా ఎవరికీ చెప్పా చేయకుండా ఉదయం 7 గంటలకే ఇక్కడ విచ్చేయటం జరిగింది సైదాపురం మండలం పెరుమాళ్లపాడు గ్రామానికి. ఈ పెరుమాళ్లపాడులో ఏదైతే ఈ యొక్క ప్రాంతం పూర్తిగా మేతపురంబోకు ప్రాంతం, అధికారులకు చెప్తే ఎంఆర్ఓ గారు సరైన స్పందన లేదు. ఎంఆర్ఓ గారు మాట్లాడిన మాటలు విన్నారు మీరు స్పీకర్ ఫోన్లో, పైనుంచి ఆదేశాలు నేనేమీ చేయలేనని చెప్పని. జిల్లా స్థాయి అధికారులకు ఫోన్ చేస్తే వెంటనే పంపిస్తామని చెప్పారు, వచ్చిన పరిస్థితి లేదు. రెవెన్యూ అధికారులు స్పందించలేదు, మైనింగ్ అధికారులు స్పందించలేదు. 5 గంటలు ఇక్కడ మేము కూర్చున్నా కూడా వాళ్ళు రాని పరిస్థితి. కానీ ఎట్టకేలకి అటవీ శాఖ అధికారులు స్పందించారు. అటు బీట్ ఆఫీసర్ని, అటు సెక్షన్ ఆఫీసర్ ఇద్దరిని కూడా పంపించారు. అందుకు అటవీ శాఖ అధికారులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ మేము వచ్చి ఉన్న విషయం ఆఖరి నిమిషంలో తెలుసుకున్నటువంటి చాలా మిషన్లు వెళ్ళిపోవడం జరిగింది. కొన్ని మిషన్లు చట్టాల్లో పెట్టి ఉన్నారు. 9 మిషన్లని నేరుగా అటవీ శాఖ అధికారులకి మీడియా సాక్షిగా 9 మిషన్లని ఈ యొక్క అటవీ శాఖ అధికారులకి అందించడం జరిగింది, అప్పగించడం జరిగింది. దీని మీద తక్షణం కేసులు నమోదు చేయాలని, లేకుంటే ఈ యొక్క వీడియోల ఆధారంగా, ఫోటోల ఆధారంగా హైకోర్టును ఆశ్రయిస్తామని తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక జిల్లా మంత్రిగా ఉండి కాకాణి గోవర్ధన్ రెడ్డి గారైనా మరొకరైనా జిల్లా కలెక్టర్ గారైనా ఖచ్చితంగా మీరు అధికారంలో ఉన్నారు, అక్రమంగా మైనింగ్ జరుగుతూ ఉంది, స్పందించాల్సిన బాధ్యత మీది. అది స్పందించకుండా ఏదైతే క్వార్ట్జ్ అక్రమ స్మగ్లర్ల మీద ఉక్కుపాదం మోపకుండా ప్రతిపక్ష నాయకుల మీద గాలి ఓటు ఆరోపణలు చేస్తే అది వారి విజ్ఞతగా వదిలేస్తున్నారు.
మేము వచ్చి ఇప్పుడు బీట్ ఆఫీసర్కి, సెక్షన్ ఆఫీసర్కి ఇద్దరికి 9 బండ్లు అప్పచెప్పి, కన్సర్న్ డిపాజిట్కి అప్పచెప్పి కేసు పెట్టమని చెప్పి హ్యాండ్ ఓవర్ చేస్తూ ఉన్నాం. మరి వాళ్ళు పెట్టి ఆ ఎఫ్ఐఆర్ కాపీని మా ఇద్దరికి కూడా మా వాట్సాప్లో పంపించాలి. పంపించి ఎవరు వీళ్ళు ఈ కోర్టుకి పెట్టాలా, కోర్టు ద్వారా రిలీజ్ చేసుకోవాలని చెప్పారు కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ అడవినంతా కూడా ఈ విధంగా బావులు బావులుగా తవ్వేసి పశువులు తిరిగే పరిస్థితి లేకుండా అదేమని అడిగితే ఊర్లో రౌడీజం చేస్తూ ఉన్నారు. కాబట్టి దీన్ని అరికట్టే దానికోసం ఈరోజు శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు, నేను మాజీ శాసనసభ్యులుగా నేను ఇద్దరం కూడా 7 గంటలకు ఇక్కడ వచ్చాం. 7 గంటలకు వచ్చినా కానీ కొన్ని మిషన్లు పారిపోయినాయి, 9 మాత్రం జరిగాయి. ఆ 9ని వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.